హలో అండి, హలో ఎవ్రీవన్, I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, బాగుండాలి కూడా. ఓకే అండి, ఈరోజైతే మరి మన కంటెంట్ చెప్తాను. ఫస్ట్ అయితే నేను చెప్పేది వినండి. రోజు చెప్పినట్టుగానే చెప్తాను. రోజు అదే చెప్తున్నావు అక్క అని అనుకోవద్దు. ఎందుకంటే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వారికి మన ఛానల్ గురించి అంటే ఇందులో ఏముంటుంది ఏంటి అనే విషయము కొందరికి అర్థం అవ్వచ్చు, అర్థం కాపో కాకపోవచ్చు. అందుకని చెప్పేసి అర్థం కావడం కోసం మరీ మరీ చెప్పడం జరుగుతుంది. ఓకే అండి, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారికి చెప్తున్నాను. ఎవరైనా అవ్వచ్చు, పెళ్ళైన వారు అవ్వచ్చు, పెళ్ళి కాని వారు అవ్వచ్చు, సింగిల్ మదర్, సింగిల్ పేరెంట్, lovers అవ్వచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారవచ్చు. ఎలాంటి వారైనా పర్వాలేదు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నవారైనా చూసినా పర్వాలేదండి. ఓకేనా? ఎమోషనల్గా ఉన్నవారు అవ్వచ్చు, సపరేషన్లో ఉన్నవారు అవ్వచ్చు, లేదంటే on and off situation, no contact situation, court కేసులు, కోర్టు సమస్యలలో ఉన్నవారు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లు, ఏదైనా ఇంకా ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా అవ్వచ్చండి. మీకు ఇది ఖచ్చితంగా అంటే మీకు ఇది ఎవరైనా చూడొచ్చు. ఓకేనా? అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. మీ కళ్ళ ముందుకు ఎప్పుడు వచ్చినా కానీ మీరు చూడొచ్చు. అంటే ఇప్పుడు టైం అనేది ఏది ఉండదండి దీనికి. ఎప్పుడు మీ ముందుకు వస్తే అప్పుడు ఇది మీదే అని చూసేయచ్చు. ఓకే ఓకే అండి, not a personal reading, only general reading మాత్రమే. జనరల్ రీడింగ్ అంటే మీ అందరి కోసం ఆలోచించి మీ అందరి కోసం టారో డెక్స్లో చూసి చెప్పడం జరుగుతుంది. ఇది మాత్రం అందరికీ సంబంధించింది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే మీకు thirty over forty percent resonate అయితే మీరు కనిపించే అంటే టైటిల్లో ఉన్న నెంబర్ అయితే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఓకేనా? ఈ ఇన్ఫర్మేషన్ గిట్లా మీకు వాల్యుబుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని మరికొంతమందికి పంపించండి. ఇంకా హైప్ అనే ఒక ఆప్షన్ అయితే వచ్చింది, దాన్ని పుష్ చేయండి. పుష్ చేయడం వల్ల మాకు కొన్ని పాయింట్స్ అనేది వస్తాయి. దానివల్ల ఈ వీడియో అనేది ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. రీచ్ అవ్వడం వల్ల మనకు ఈ వీడియో ఎవరికి ఎందుకు చేయాలి అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఇంకా మరి రేపు ఇంకేం వీడియో దేని గురించి చేయాలా, యూనివర్స్ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి అనేది తెలుస్తుంది. ఓకే అండి, ఈ వీడియో వచ్చేసి male female both of you ఇద్దరికి వర్తిస్తుంది. ఓకే అండి, అండ్ కామెంట్ సెక్షన్లో మాత్రం నేను కా నేను కార్డ్స్ షఫల్ చేస్తూ ఉంటాను. మీ పర్సన్ యొక్క గుడ్ మెమొరీస్ అండ్ తన నేమ్ని థర్డ్ టైమ్స్ తీసుకోండి. గుడ్ మెమొరీస్ని కూడా గుర్తు చేసుకుంటూ ఉండండి. ఓకేనా? మీ పర్సన్ యొక్క నేమ్ని అండ్ వాళ్ళ ఏమంటారు పేరుని అండ్ వారి ముఖ చిత్రాన్ని, వారితో గడిపిన అనుభవాలని మీరు గుర్తు చేసుకుంటూ ఉండండి. క్లైమ్ చేసుకోండి. నేను షాఫాల్ చేస్తూ ఉంటా. Claim this positive energy. Thank you universe, gratitude. Thank you angels, gratitude. Thank you universe, gratitude అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే లైక్ అండ్ కామెంట్స్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ కామెంట్ అనేది చాలా మాకు సపోర్టింగ్గా ఉంటుంది. మీ లవ్వింగ్ సపోర్ట్ అనేది నాకు ఎప్పటికీ ఉండాలని హానెస్ట్గా కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మీ లవ్వింగ్ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే, ఇంకా మీకు చెప్పేది ఏంటంటే, మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టిన తర్వాత, అంటే మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత తను ఇంకా ఎలా ఫీల్ అవుతున్నారు? ఓకే, అర్థమవుతుందా? మిమ్మల్ని వదిలిపెట్టడం వల్ల మీ పర్సన్ అదృష్టం అనుకుంటున్నారా, దురదృష్టం అనుకుంటున్నారా? ఓకే, అర్థమవుతుందా? మిమ్మల్ని వదులుకున్న తర్వాత మీ పర్సన్స్ అదృష్టం అనుకుంటున్నారా, దురదృష్టం అనుకుంటున్నారా? ఓకే, అలాగే ఇప్పుడైతే ఈ కార్డ్స్ అయితే మీకోసం అండి. ఫస్ట్ మీకోసం చూసాము ఈ energies. Universe gratitude, gratitude, thank you universe, gratitude, gratitude universe, gratitude, thank you. Please divine, మా యూవర్స్ యొక్క ఆలోచనలు ఏంటి ప్లీజ్ చెప్పండి యూనివర్స్ ప్లీజ్. ఎవరైతే చూస్తున్నారో వారివండి ఇవి, ఓకేనా? మీరు చూసేవారివి, కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఓకేనా? The fool, eight of pentacles, the magician, four of swords, king of cups, queen of swords, judgement. Okay అండి, జడ్జ్మెంట్ రిలేటెడ్ ఇద్దాం. జడ్జ్మెంట్ వచ్చింది. Judgement related please universe, judgement clarification please. Judgement related clarification please. Okay అండి, okay, king of pentacles. Okay అండి, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారికి చెప్తున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి, ఓకేనా? మీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే, మీ పర్సన్ అయితే మీ పర్సన్ అయితే మీ గురు మిమ్మల్ని వదులుకున్న తర్వాత అదృష్టమా దురదృష్టమా అనుకుంటున్నారు. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ మీరు లో ఎనర్జీలో ఉన్నారా లేదంటే హై ఎనర్జీలో ఉన్నారా, అసలు మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి చెప్తాను. ఓకే అండి, మీరు ఇప్పటి వరకు అయితే మీరు ఎవరైతే చూస్తున్నారో వారికి చెప్తున్నా, మీరు ఇప్పటి వరకు చాలా అంటే హ్యాపీగా ఉండాలి అనుకున్న మీ లైఫ్, మీరు హ్యాపీగా ఉందాము, మీ పర్సన్తో మంచిగా ఉందాము, మంచి లైఫ్ని లీడ్ చేయాలి, మంచి జీవితాన్ని కోరుకున్నారు, హ్యాపీగా ఉండాలని అనుకున్నారు. అదంతా మీకు దొరకట్లేదు మీ పర్సన్ దగ్గర. ఓకేనా? అంతా దొరకట్లేదు. ఓకే. అలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి మీ లైఫ్లో. మీకైతే ఈ మధ్య అయితే చాలా చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. మనీ పరంగా గ్రోత్ లేదు. అంటే మీ పర్సన్ పరంగా కూడా మీకు మానసికంగా బాధేస్తుంది. మానసికంగా మీకు అస్సలు బాగలేదు. మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మీ పర్సన్ వచ్చేసి తను ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే, మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారో సెకండరీ ఆప్షన్, ఫస్ట్ మీ ఫీలింగ్స్. మీ పర్సన్ని కాదని మీరు ఉండలేకపోతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఎంత ఇగ్నోర్ చేసినప్పటికీ కూడా పదే పదే మీ పర్సన్ కావాలని తపన పడుతున్నారు. మీ మనసు అనేది వెయ్యి ముక్కలు అయిపోయినంతగా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. రాత్రిపూట అస్సలు నిద్ర పట్టట్లేదు. అదేంటి అంటే కారణాలు ఏమీ లేవు అనుకుంటే, కారణమంతా ఏంటి అంటే మీ మనస్సు, మీ మైండ్, మీరు ఒక కండిషన్ అనేది లేదు. అంటే మీరు పీకల దాకా ప్రేమలోకి మునిగిపోయారు. అంటే మీ పర్సన్ని మీరు హానెస్ట్గా ఇష్టపడ్డారు, నిజంగా ప్రేమించారు. కాబట్టి అక్కడ మీ పర్సన్ది జెన్యున్గా లేదు లవ్వు, కానీ మీది మాత్రం జెన్యున్గా ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, కానీ మీరు మాత్రం మీ పర్సనే కావాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ లేకపోతే మీరు ఉండలేకపోతున్నారు. మీ పర్సన్ లేని లైఫ్ ఇంకా మీకు చాలా చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుందండి. ఓకేనా? చాలా అంటే కష్టపడుతున్నారు మీరు. అంటే మీ మానసికంగా ఎంత కష్టపడుతున్నారంటే మీ బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం అవ్వట్లేదు. ఎవరికైనా చెప్పుకుంటే చులకనవుతారేమో అని మీకు అనిపిస్తుంది. అలా అని మీ పర్సన్ దగ్గర తగ్గి మాట్లాడితే మీ పర్సన్ అంటే ఇప్పుడు మీరు ఒకవేళ మీ పర్సన్కి ఒక అడుగు ముందుకేసి మీ పర్సన్తో మీరు మాట్లాడారనుకోండి, మీ పర్సన్ ఏమంటున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు, లైట్ తీసుకుంటున్నారు. అంటే మీ పర్సన్ కన్నింగ్ మెంట మెంటాలిటీ ఉన్న మీ పర్సన్, మీ పర్సన్ చీటర్. ఓకే, మీరు కాదు ఇక్కడ, మీ పర్సన్ చీటర్. మీ పర్సన్ మిమ్మల్ని నిజంగా చెప్తున్నా, మీ పర్సన్ విషయంలో మీరు ఒక తప్పుడు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎందుకంటే మీరు ఒక చాలా మంచి చాలా మంచి అద్భుతం. మీరు మీరు ఒక అద్భుతం. ఈ అద్భుతం అనేది మీ వరకు మాత్రమే పరిమితం అవ్వాలి. ఈ అద్భుతాన్ని తీసుకుపోయి అర్థం లేని వ్యక్తి చేతిలో పెడితే ఎలా ఉంటుందంటే ఇలాగే ఉంటుంది. అంటే మీకు అర్థమైందా? మీరు అద్భుతం, కానీ మీ పర్సన్ కాదు అక్కడ. మీ పర్సన్ దగ్గర ఉన్న ద దరిద్రం అంతా మీకు అంటుకుంటుంది. ఓకే, మీ పర్సన్ ఇప్పుడు బాగానే ఉంటున్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు కదా.
కానీ మీరు ఎంత బాధపడుతున్నారు ఇగ్నోర్ చేస్తుంటే? మీ మనసు ఎంత బాధపడుతుంది? మీరు ఒంటరిగా ఉంటున్నారు, ఎవరితో చెప్పుకోలేకపోతున్నారు. ఎవరితో అయినా చెప్పినా బాధనే, చెప్పకున్నా బాధనే. ఇంకైనా ఫ్రెండ్స్ తోటి కానీ ఇంకా ఫ్యామిలీస్ తోటి కానీ షేర్ చేసుకుందామన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని అనే మాటలు, మిమ్మల్ని తిట్టే మాటలు, మిమ్మల్ని బాధ పెట్టే విధానము, మీ పట్ల ప్రవర్తించే ప్రవర్తన, ఇదంతా ఎలా ఉంటుందంటే ఎవరికైనా చెప్తే మీ పర్సన్కి మీరంటే ఇష్టం లేదు, మీ పర్సన్ వెనకాల మీరు పడుతున్నారు అంటే మీ పర్సన్ ఇంకా మీకు ఒక వాల్యూ అనేది ఇవ్వట్లేదు. ఓకేనా? మీరంటే ఒకప్పుడు మిమ్మల్ని చాలా వాస్తవానికి మిమ్మల్ని చాలా అబ్యూజ్ చేసుకున్నారండి. మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు. మీ వల్ల వాళ్ళు గ్రోతింగ్ అయ్యారు, ఫైనాన్షియల్గా గ్రోతింగ్ అయ్యారు, మానసికంగా గ్రోత్ అయ్యారు. మీ వల్ల చాలా తెలుసుకున్నారు. మిమ్మల్ని అంటే మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా మిమ్మల్ని ఫైనాన్షియల్గా కూడా వాడుకోవడం అంటే యూజ్ చేసుకోవడం అనేది జరిగింది. అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారంటే మీ పర్సన్, హల్ చల్ హట్, నీతో నాకేంటి, అసలు నువ్వెవరు, who are you, నీతో నాకేంటి, నీకు నచ్చితే ఉండు, లేదంటే లేదు, నచ్చితే మాట్లాడు, లేదంటే లేదు. అంటే లైట్ తీసుకుంటున్నారు. ఎందుకు? అసలు మీ పర్సన్ మిమ్మల్ని ఇలా ఇగ్నోర్ చేయడానికి గల కారణం ఏంటి? అసలు మీ పర్సన్ మిమ్మల్ని వదులుకున్నందుకు దురదృష్టంగా అనుకోవట్లేదా? అసలు అదృష్టంగా అనుకుంటున్నారా? అసలు ఏంటి అనేది మీ పర్సన్ది రీడింగ్ చూస్తే అర్థమవుతుంది. ఓకేనా? మీరి మీ ఫీలింగ్స్ అయితే చాలా అంటే చాలా బాధాకరంగా ఉన్నదండి. నాకు తెలిసి ఇలాంటి పరిస్థితి ఎవ్వరికి కూడా రావద్దని అయితే కోరుకుంటున్నానండి. మీరు ఎంత హానెస్ట్గా ప్రేమించారు, మీరు ఎంత జెన్యున్గా ఉన్నారు, మీరు ఎంత జెన్యున్గా ఉన్నా, మీరు ఎంత కేరింగ్, మీరు ఎంత లవ్, మీరు ఎంత ఎఫెక్ట్స్ పెట్టినా కూడా మీ పర్సన్ అక్కడ నథింగ్, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఎందుకంటే అక్కడ ఏదేమైనప్పటికీ కూడా మీకు ఒక జడ్జిమెంట్ కావాలని మీరు కోరుకుంటున్నారు. ఓకేనా? మీలో ఒక న్యాయం, మీకు న్యాయం జరగాలి, ఒక జడ్జిమెంట్ కావాలని కోరుకుంటున్నారు. ఆ జడ్జిమెంట్ మీరు ఏమని కోరుకుంటున్నారంటే, మీకు నిజంగా చెప్పాలంటే చాలా హార్ట్ బ్రేకింగ్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఓకే, మీకు ఉన్న జడ్జిమెంట్ ఏంటంటే మీ ఇద్దరు కలిసి ఉండాలి, ఒక అంటే నలుగురిలో నవ్వుల పాలు కాకుండా హ్యాపీగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు. మీ పర్సన్ని మీరు ఏదో ఒకటి అంటే సరే, మీ పర్సన్ ఇంతగా మారినా, ఇంతగా ఇగ్నోర్ చేసినా మీరేమనుకుంటున్నారు? చెప్పుడు మాటల వల్ల మారారు, తన క్యారెక్టర్ ఇలా కాదు, అలా కాదు.
చాలా మంచివారు, అసలు ఎందుకు ఇలా అయ్యారో, ఎవరో మార్చేశారు, నా పర్సన్ అలాంటి వారు కాదు, ఇలాంటి వారు కాదు అని ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా ఊహించుకుంటున్నారు, చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ కోసం. కానీ మీ పర్సన్ మీకేం చేస్తున్నారు? మీ పర్సన్ గురించి మీరు ఇలా ఆలోచించడం వల్ల మీరు మీ వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నారు. మీరు మానసికంగా బాగుండలేదు. మీకంటూ మీకు సెల్ఫ్ లవ్ చేసుకోండి, మీకంటూ మీరు సెల్ఫ్ కేర్ తీసుకోండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించడం నేర్చుకోండి. ఆ తర్వాతే మీ పర్సన్ గురించి ఆలోచించండి. అప్పుడు మీ పర్సన్ని మీ మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారా? మీరు కూడా మీ పర్సన్ని ఎంత ప్రేమ ఉన్నా సరే గోప్యంగా ఉంచుకోండి. ఆ ప్రేమనంతా గుప్పెట్లో పెట్టుకోండి. మీ పర్సన్ని కూడా మీరు ఇగ్నోర్ చేయడం అలవాటు చేసుకోండి. అప్పుడు మీ పర్సన్ మీరు ఎలా ఎలా ఇగ్నోర్ చేస్తుంటూ వస్తే మీ పర్సన్ మీ వైపు వస్తూనే ఉంటారు. మీరు మెట్లు దిగుతూ ఉండండి, మీ పర్సన్ మెట్లు ఎక్కుతూ ఉంటారు. అంటే మీ ప్రేమ మీ మనసులో ఎంత ఉన్నా దాచుకోండి. ఇంకేదైనా ఇంకా మీ పర్సన్ పదే పదే మీకు గుర్తుకొస్తున్నారా? మీ పర్సనే మీకు కావాలని అనిపిస్తుందా? అలాంటి సిచ్యువేషన్లో మీకు ఎక్కడైతే అంటే దైవాలయంలో కావచ్చు, యూనివర్స్ని కావచ్చు, మీ పిల్లలతోటి కావచ్చు, ఇంకెవరితోటైనా ఉంటే మీకు మీ పర్సన్ని మర్చిపోయే హ్యాపీనెస్ ఏదైనా ఉందా? ఏదైనా పర్వాలేదు, తనని ఇగ్నోర్ అంటే తనని మీరు డైవర్ట్ చేసే తన ఆలోచనలు మీ మైండ్ నుంచి డైవర్ట్ చేయండి. మీ బుర్రలో ఉన్న చెత్త అంతా డస్ట్బిన్లో వేయండి. ఓకే, ఇక్కడ తన ఆలోచనలు డైవర్ట్ అవ్వడానికి మీకు ఏదైతే అదునుగా ఉంటుందో, ఏదైతే మీ అదుపులో ఉంటుందో, తనకు మీరు డైవర్ట్ అయినా అది ఏదైనప్పటికీ దానికి అందుబాటులో మీరు ఉండండి. ఓకేనా? అప్పుడు మీ పర్సన్కి మీ వాల్యూ తెలిసొస్తుంది, మీ విలువ తెలిసొస్తుంది. అప్పుడు తెలిసిన తర్వాత మీ పర్సనే మిమ్మల్ని ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తారు. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఓకే అండి. మీరు మీరు చాలా కష్టపడుతున్నారు, నాకు అర్థమైపోయిందండి. ఓకే, మీరేం బాధపడవద్దు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, స్ట్రెంత్ కూడా కట్టుకుంటున్నారు, చాలా ఏడుస్తున్నారు, రాత్రి నిద్రపోవట్లేదు. అలాంటివి ఏమి చెయ్యొద్దండి. సరే అండి. మరి మీ పర్సన్ మరి మీకోసం మిమ్మల్ని దూరం చేసుకోవడం మరి అదృష్టం అనుకుంటున్నారా, దురదృష్టం అనుకుంటున్నారా? చూద్దాం. మా యువర్స్ యొక్క వారి పర్సన్ మరి వారికి దూరం అవ్వడానికి మరి వారు అదృష్టంగా భావిస్తున్నారా, దురదృష్టంగా భావిస్తున్నారా? మరి చెప్పండి యూనివర్స్ ప్లీజ్, మంచి మెసేజ్ అయితే ఇవ్వండి universe please. Bless me universe, bless me Ganapayya, bless me Shivayya. Thank you universe. Gratitude, gratitude, gratitude. I'm claim this positive energy. Thank you universe. Gratitude, gratitude, gratitude universe. Thank you. Okay అండి.
ఓకే అండి, ఫస్ట్ వచ్చిన కార్డ్ ఏంటంటే డెత్. అంటే మీరు కోరుకుంటున్నట్టు ఖచ్చితంగా మీ లైఫ్లో ఉన్న మీ పర్సన్కి చెప్తాను, ఇది ఒక్క కార్డ్ చాలండి మీ పర్సన్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారు అని చెప్పడానికి. Okay, the sun, super, unconditional love, the star, king of wands, the seven of swords, seven of cups, three of swords, nine of wands, the chariot, page of wands, happy family, five of wands, four of cups, knight of cups, the world, okay, the devil. Bottom of the deck చూద్దాం. స్ట్రెంగ్త్. ఓకే అండి, మీ పర్సన్ అయితే మీ పట్ల మిమ్మల్ని వదులుకున్నందుకు దురదృష్టంగా భావిస్తున్నారు, అదృష్టంగా భావిస్తున్నారంటే మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ లైఫ్లో మీరున్నన్ని రోజులు తను అదృష్టంగానే భావించారు. ఎందుకంటే మీరు ఉన్నన్ని రోజులు మీ పర్సన్ లైఫ్లో అన్నీ అంటే మట్టి ముట్టుకున్న బంగారం అయ్యింది. అంటే మీరు చాలా ప్రేమ, కేరింగ్ అన్నీ చూపించారు. కాబట్టి మిమ్మల్ని ఇగ్నోర్ చేసినందుకు చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు. అంటే మీ పర్సన్ అదృష్టమా దురదృష్టమా అనేది ఎండింగ్ వరకు అయితే వస్తుంది, ఇప్పుడే తెలీదు. ఎండింగ్ వరకు చూస్తేనే మిమ్మల్ని వదులుకున్న పర్సన్ అదృష్టమా దురదృష్టమా తెలుస్తుంది. ఓకేనా? మీ పర్సన్ అయితే మీ పర్సన్ జీవితంలో మార్పు అయితే రాబోతుంది. ఓకేనా? మరి ఈ మార్పు ఎలాంటిది? డెత్ కార్డ్. డెత్ అంటే ఒక మంచి రీబర్త్, అంటే ఒక మంచి మార్పు అయితే రాబోతుందండి. అది మార్పు అంటే చెడు అంటే ఇప్పటి వరకు మీరు ఒక దురదృష్టంగా భావించారా? మీ పర్సన్ అంటే కొట్టడం, తిట్టడం, అంటే మానసికంగా వేధించడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని దూరం పెట్టడం, మిమ్మల్ని అష్టకష్టాలు నష్టాలు పెట్టడం అలాంటిది జరిగిందా? అలాంటిది జరిగితే ఇక ముందట మార్పు అంటే మంచి జరగబోతుంది. ఒకవేళ ఇన్ని రోజులు మీతో మంచిగా హానెస్ట్గా, టు బీ హానెస్ట్గా లవ్ చేసి అన్కండిషన్ లవ్తో సంతోషంగా ఉన్నారా? ఇప్పటి నుంచి ఒక టాక్సిక్ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తుంది. ఓకేనా? ఆ టాక్సిక్ పర్సన్ వల్ల మీరు చాలా చాలా కష్టాలు అనుభవించబోతున్నారు, కొన్ని ఎదుర్కోబోతున్నారు. ఓకేనా? The sun, me person అంటే మీతో ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా ఉన్నారు. మీరుంటే మీ పర్సన్కి చాలా కొండంత బలం అంట. ఓకేనా? మీరు లేని జీవితం తను ఊహించుకోలేరు. మీరు ఎంతగా మీ పర్సన్ని ప్రేమిస్తున్నారో మీ పర్సన్ కూడా అంతే ప్రేమిస్తున్నారు. మీరు ఎలా ఆలోచిస్తున్నారో, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉండి, మీరు ఎలాంటి అక్కడ మీకు ఈగో ఉంది, ఇక్కడ మీ పర్సన్కి ఈగో ఉంది. మీరు ముందడుగు అంటే ఇప్పుడు ఈగో అనేది ఇద్దరికీ ఉంటే ఎలా అండి? ఎవరో ఒకరు ముందడుగు వేయాలి కదా. ఇక్కడ ఇక్కడ మీరు, అక్కడ వాళ్ళు ఈగో చూపించడం వల్ల మీకు నష్టం తప్ప లాభమేమి ఉండదు. ఎవరో ఒకరు కొంచెం తగ్గాలి, అర్థం చేసుకోండి. కాంప్రమైజ్ అవ్వక తప్పదు. లైఫ్ అన్నప్పుడు ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వాలి. ఓకేనా? అన్కండిషన్ లవ్ అయితే కనిపిస్తుంది. అన్కండిషన్ లవ్ అంటే మీరు చాలా ప్రేమ, చాలా గొప్పగా అంటే చాలా వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు అనిపిస్తుందండి మీ పర్సన్స్ అండ్ మీరు. ఓకేనా? ఒక స్టార్ లెవెల్లో మీ పర్సన్స్ అయితే ఉన్నారు. ఎందుకంటే అది మీ వల్లే. ఎలా సాధ్యమైందంటే అది మీ వల్లే. మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలని కోరుకున్నారు. కానీ మీ ఇద్దరి మధ్యలో సడన్గా కొన్ని కొంతమందికి, అందరికీ కాదు, మనస్పర్ధలు రావడం జరిగింది. కొన్ని గొడవలు జరిగాయి. మీ పర్సన్ మీతో మాట్లాడడానికి రావాలని ఎంత ప్రయత్నం చేసినా కూడా ఒక టాక్సిక్ పర్సన్ మీ లైఫ్లో ఉండడం వల్ల తను మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అనుకున్నప్పటికీ కూడా రాలేకపోతున్నారు. ఏంటి నాకు ఈ దురదృష్టం, అసలు నాకు ఎందుకు ఈ దురదృష్టం, నేను అసలు ఇది అదృష్టం, ఇన్ని రోజులుగా నా వెంబటి ఉన్నది నాకు అదృష్టం, ఇప్పుడేంటి నాకు దురదృష్టం అని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఓకేనా? ఇంకా మీ పర్సన్కి మీకు అంటే చెప్పాను కదా టాక్సిక్ పర్సన్ ఉందని. టాక్సిక్ పర్సన్ ఉన్నప్పటికీ కూడా వారిని ఎవరిని పట్టించుకోకుండా మీరే కావాలని మీకోసం ఆలోచిస్తున్నారు. అక్కడ ఎవరైతే ప్రపోజల్ పెడుతున్నారో ఆ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయట్లేదు మీ పర్సన్. మీరు కావాలని అయితే అనుకుంటున్నారు. ఓకేనా? కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో, కొన్ని కొన్ని సందర్భాలలో చెప్పుడు మాటలు వింటున్నారు. అంటే ఎవరైనా ఇట్లా కొంతమంది చెప్పుడు మాటలు అయితే వింటారు. ఆ చెప్పుడు మాటలు విని ఆ పబ్లిక్ ఏదైతే చెప్తున్నారో అదే నిజం అనుకుని ఆ కోణంలోనే ఆలోచిస్తూ, ఆ కోణంలో ఆలోచిస్తే ఇంకా మిమ్మల్ని ఇంకా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఇంకా మీరు దురదృష్టమా అదృష్టమా అని తేల్చుకోలేని ఒక కండిషన్లో అయితే ఉండిపోయారండి. ఓకేనా? తాను గీసుకున్న ప్రపంచంలో తానే ఒక వరల్డ్, తాను గీసుకున్న ఒక ప్రపంచం, ఒక మహారాణి, ఒక మహారాజు అని అలా ఫీల్ అవుతూ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు అయితే జరిగాయి. మిమ్మల్ని వదిలిపెట్టి దూరంగా వెళ్ళడానికి అయితే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకు అని అంటే వారికి ఎన్ని అవకాశం, మీరు చాలా అవకాశాలు ఇచ్చారు, చాలా అదృష్టాన్ని ఇచ్చారు. తను ఇంకా మీ పర్సన్ వినియోగించుకోలేదండి. ఇంకా వినియోగించుకోలేక మిమ్మల్ని కాదని చాలా ఇంకా వరకు ఇంకా వేరే వేరే అదర్ పర్సన్స్తో రిలేషన్షిప్లో ఉండడం, ఇంకా మీకు చెప్పకుండా అన్ని మోసాలు అవి ఇవి చేయడం, ఫైనాన్షియల్గా కావచ్చు, గ్రోతింగ్ అనే ఏది ప్రతి ఒక్క ఇష్యూలో కూడా అంటే మిమ్మల్ని గుర్తించక మీ గురించి బ్యాడ్గా చెప్పడం వేరే వాళ్ళకి. అంటే మీరు మంచివారే అండి, కానీ మిమ్మల్ని బ్యాడ్ చేస్తూ తను మంచివారు, తను ఒక గుడ్ పర్సన్, మీరు బ్యాడ్ పర్సన్ అని ఒక ప్రూవ్ చేసుకోవడం అలా జరు అలా చేస్తున్నారు మీ పర్సన్. ఓకేనా? చేస్తున్నారు. మళ్ళీ మీరు కావాలని కోరుకుంటున్నారు, మీరు మీరు కావాలి అని రావాలి అనుకుంటున్నారు. ఇక్కడ టాక్సిక్ పర్సన్ ఉండడం వల్ల చెప్పుడు మాటలు విని మీ పర్సన్ ఏం చేస్తున్నారంటే స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. స్ట్రెంత్ ధైర్యం తెచ్చుకుంటున్నారు. మిమ్మల్ని కాదని దూరంగా ఉండడానికి వాళ్ళ వల్ల కూడా అవ్వట్లేదు. అంటే ఈశ్వరిచ్చ, భగవంతుడు ఉన్నారు, యూనివర్స్ ఉంది, మీరు ఖచ్చితంగా కలుస్తారు. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటే కూడా నేను చెప్తున్నాను కదా, నెక్స్ట్ టెన్ డేస్ లోపల కొంతమందికి ten days or fifteen days లేదంటే one month, one two months, ఒక్క ఈ సిక్స్ మంత్స్ లోపల ఖచ్చితంగా కలిసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మరింత ఎక్కువగా అంటే వన్ టూ మంత్స్లో అయితే ఖచ్చితంగా కలవబోతున్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వారికి అయితేనేమో వన్ మంత్ పడుతుంది, లేదంటే ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి త్రీ ఆర్ ఫోర్ మంత్స్ దాకా పడుతుందండి. ఓకేనా? ఇంత టైం అయితే పడుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని మీరు లేని జీవితాన్ని తను చాలా బడన్గా ఫేస్ చేస్తున్నారు. మీరు లేని జీవితాన్ని చాలా అంటే ఇబ్బందులు, అంటే చాలా కష్టం పడుతున్నారు ఇప్పుడు. వాళ్ళ హార్ట్ అంటే హార్ట్ బ్రేకింగ్లో ఉంది. వాళ్ళకి అర్థమవుతుంది, ఒక పర్సన్ వల్ల, చెప్పుడు మాటల వల్ల నేను ఎంత అన్యాయం చేశానన్న పర్సన్ కానీ అన్నీ తెలుసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. అలాగే ఆలోచిస్తున్నారు. ఎలా ఆలోచిస్తున్నారు? నా పర్సన్కి నేను అసలు ఎంత ఇగ్నోర్ చేశాను, అసలు నా పర్సన్ ప్రేమని నేను అర్థం చేసుకోలేకపోయానని మీ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి తిరిగి రావాలి. The devil అంటే మీ ఇద్దరి మధ్యలో ఒక హ్యాపీ ఫ్యామిలీ, టాక్సిక్ పర్సన్ అయితే ఉన్నారండి. ఓకేనా? మూడో వ్యక్తి మీ లైఫ్లో చిచ్చులు పెట్టడానికి, గొడవలు పెట్టడానికి, మీ ఇద్దరి మధ్యలో అన్ని గొడవలు ఇవన్నీ జరగడానికి గల కారణం ఏకైక కొందరు టాక్సిక్ పర్సన్స్ కొందరైతే ఉన్నారండి, ఒకరు ఇద్దరు కాదు. మీరు ఎక్కువగా అయితే ఈ రిలేషన్ అయితే మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కువగా కనుక కనిపిస్తున్నారు. అండ్ సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే మ్యారేజ్ అంటే మీ ఇద్దరికి మ్యారేజ్ అయినా కూడా అదర్ రిలేషన్షిప్లో ఉన్నవారైతే కూడా కనిపిస్తున్నారండి. ఓకేనా? ఎక్కువగా అయితే బాండింగ్ అంటే ఫిజికల్ బాండింగ్లో ఉన్నవారైతే కనిపిస్తున్నారు. ఇంతకు ముందుకు మీ పర్సన్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అంటే ఒక హ్యాపీ ఫ్యామిలీగా ఉండే మేము మంచి బాండింగ్ ఉండేది మా ఇద్దరి మధ్యలో, అన్కండిషన్ లవ్ ఉండేది. అనవసరంగా వేరే వాళ్ళ మాటలు విని నేను నా పర్సన్ని నేను దూరం చేసుకున్నాను. అసలు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. ఇది చేసిందంతా నా వల్లే జరిగింది. అసలు నేను ఎలా తలెత్తుకొని తిరగాలి? అసలు తలదించుకోవడం తప్ప తలెత్తుకునే పరిస్థితి నాకు లేకుండా పోయింది. అసలు ఏం మాట్లాడాలో అర్థం కాని సిచ్యువేషన్లో మీ పర్సన్ స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. మీతో మాట్లాడడానికైనా మళ్ళీ మీతో మీకు చేసిన మోసానికి, మీకు చేసిన మిమ్మల్ని మిమ్మల్ని అవమానపరచడం జరిగింది. మీకు అవమానం జరగడం వల్ల మీకు చేసిన ఇంత అంతా కాదు, చాలా అంటే చాలా ఇదంతా జరగడం వల్ల మీ పర్సన్ చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు మళ్ళీ మీ అంటే ఇదివరకు ముందులాగా ఉంటారా ఉండరా అని ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారండి. ఓకే, స్ట్రెంగ్త్ అయితే కూడగట్టుకుంటున్నారు. ఓకే, ధైర్యం తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే మళ్ళీ మీ దగ్గరికి వస్తే మీ పర్సన్ అయితే ఇదంతా అంటే ఇగ్నోర్ చేశాను కదా, మళ్ళీ వద్దంటారేమో, నన్ను వదులుకుంటుందేమో, నన్ను వదులుకుంటారేమో అని చెప్పేసి ఆమె కావచ్చు అతను కావచ్చు, ఇలా అయితే మీ పర్సన్స్ అయితే ఫీల్ అవుతున్నారు. మొత్తానికైతే మీ పర్సన్ అయితే మొదట్లో మీ పర్సన్కి మీరు పరిచయం కావడం అదృష్టం. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం వల్ల దురదృష్టం. ఓకేనా? మీ పర్సన్ అయితే మొత్తానికి దురదృష్టం లాగా అయితే ఫీల్ అవుతున్నారు. ఓకేనా అండి? మనం ఏంజల్ గైడెన్స్ని అయితే అడుగుదాం. Universe blessings please, universe gratitude gratitude universe claim చేసుకోండి ప్లీజ్. అందరూ కూడా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కామెంట్ సెక్షన్లో కూడా I'm claim this positive energy, thank you universe, gratitude, thank you universe, gratitude angels అని మాత్రం క్లైమ్ చేసుకోవడం డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ కామెంట్ ఇవ్వండి, అలాగే లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా? హైప్ అనే బటన్ అయితే వస్తుంది, అది పుష్ చేయండి. హైప్ అని రాగానే పుష్ చేస్తే కొన్ని కొన్ని పాయింట్స్ ఇంకా చాలామందికి రీచ్ అవుతాయి, మంచి మంచి వీడియోస్ అయితే ముందుకు వెళ్తాయండి. ఓకేనా? మీ బ్లెస్సింగ్స్, నా యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉండాలి. మీరు కొంచెం బాగా ఓవర్ థింక్ అయితే చేస్తున్నారట. మనకు గాడ్ ఇస్తున్న గిఫ్ట్, యూనివర్స్ ఇస్తున్న గిఫ్ట్, ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీరు బాగా ఓవర్ థింక్ చేస్తున్నారట. మీరు ఏదైనా మీ బుర్రలో ఉన్న చెత్త ఏదైనా ఉంటే డస్ట్బిన్లో వేయండి, అదంతా ఓవర్ థింక్ అయితే చేయకండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే మీ లైఫ్లో ఇప్పటి వరకు నేర్చుకున్న గుణపాఠాలు చాలు, ఇంకా మీకు మంచి లైఫ్ అయితే ఉండబోతుంది అని అయితే ఆ గాడ్ ఇస్తున్నారు. ఓకేనా? రీకెనడ్ అయ్యి పాస్ట్ is past, అదంతా కూడా మీరు తలుచుకొని బాధ బాధపడకండి. రిమైనింగ్ పాజిటివ్, ఏదైనా ఇంప్రూవ్మెంట్ హెల్త్ అంటే మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల కానీ మీకు కానీ మీ పర్సన్ కానీ ఎవరికైనా హెల్త్ బాగాలేనట్టుంది, హెల్త్ అయితే బాగా చూసుకోవాలి. ఓకేనా? పాజిటివ్గా థింకింగ్ చేయండి. ఓకేనా? With in two year into intuitions. ఓకేనా? ఏదైనా కొన్ని ఫైవ్ వీక్స్ అంటే కొన్ని మీరు Latest you latest to your intuitions అంటే కొత్తగా ఆలోచించండి. ఓకేనా? పాతవన్నీ మర్చిపోయి జర కొత్తగా ఆలోచించడం అయితే నేర్చుకోండి. ఓకేనా? టేక్ యాక్షన్, కొన్ని పనులు ఏదైనా మధ్యలో ఆపితే మాత్రం టేక్ యాక్షన్ అయితే తీసుకోండి. మీరు ఏదైతే దేవుడు మీకు ఇస్తున్న దాన్ని చూడండి. ఓకేనా? ఎస్ అండి, మీకు కొద్దిగా టైం పడుతుంది. కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు కొంచెం టైం అయితే పడుతుంది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే ఈ వన్ మంత్ లోపు అయితే కలిసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇప్పటి వరకు ఓపికగా నా రీడింగ్ చూసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. అంతా ఆ పరమశివయ్య దయ అందరికీ ఉండాలి, అలాగే మీతో పాటు నాకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మీ లవ్వింగ్ సపోర్ట్ కూడా నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి, మీ ఆదర అభిమానాలు ఇప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ అండ్ ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, ప్లీజ్ అండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఊరి పేరు, మీ పేరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, అలాగే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఎంతవరకు రిజల్ట్ అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే టైటిల్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు అండి. ఓకేనా? అమౌంట్ అయితే చాలా వరకు తగ్గించడం జరిగింది. ఓకే అండి, బాయ్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.